హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి ఇది నిన్న బుధవారం ఈవినింగ్ vlog అండి. ఈవినింగ్ అంటే ఒక 7 తర్వాత. ఇంకా మేమైతే అనుకోకుండా ఒక షాపింగ్ అయితే చేయాల్సి వచ్చిందండి. అదేంటి అనేది అయితే మీకు ముందు ముందు వ్లాగ్స్లలో తెలుస్తుంది. ఈరోజు అయితే షాపింగ్ అయితే బయలుదేరుతున్నాం. ఇంకా నేను, మా వారు, మా పాప, ఇంకా మాతో పాటు అక్క కూడా వస్తుంది షాపింగ్కి అయితే. ఇంకా నేనే అక్కకు ఒంట్లో బాగాలేదు, ఇంటి దగ్గరనే రెస్ట్ తీసుకుంటా అని ఈరోజు అయితే వెళ్ళలేదు, ఉన్నది. ఇంకా నేను షాపింగ్ అంటే ఎవరో ఒకరు మనకు తోడుగా ఉంటేనే కదా కొంచెం షాపింగ్ బాగా చేయాలనిపిస్తుంది. అందుకే అక్కనైతే నేనైతే రమ్మనినా. ఇప్పుడైతే ఈవినింగ్ అయింది, ఇంకా వెళ్దాము అని చూస్తున్నాం. కొన్ని శారీస్ అయితే నేను ఇంకా ఆన్లైన్లో కూడా చూస్తున్నా. ఇంకా రేట్లు షాపింగ్లో కంటే ఆన్లైన్లో ఎట్లున్నాయి రేట్స్ అని ఇంకా మామూలుగానైతే చూస్తున్నా. ఇంకా మా వారైతే రెడీ అవుతున్నారు, మేమైతే రెడీ అయితే కూర్చున్నాం. ఇంకా మా వారికి కూడా తీసుకోవాలి. ఎప్పుడైనా షాపింగ్ అంటే మనం లేడీస్మే ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా జెంట్స్ అనేది అయితే చాలా తక్కువ చేస్తారు. అందులో ఇంకా ఈరోజు అయితే మా వారి షాపింగ్ నేనైతే వీడియో చూపిస్తున్నా మీకు. ఇంకా వాళ్ళు తీసుకునేదే చాలా తక్కువ టైమ్స్ కదా డ్రెస్సులని. ఇంకా ఈరోజైతే కొన్ని డ్రెస్సులుగానైనా కూడా షాపింగ్ అయితే చేస్తారు కదా. ఇంకా అవైతే నేనైతే షేర్ చేస్తాను అండి మీకు, ఏమేమి కొన్నాం ఏమేమి అనేది అయితే ఇంకా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. అనుకోకుండానైతే ఇప్పుడైతే వెళ్తున్నాం. రేపే వెళ్దాము అని మధ్యాహ్నం అనుకున్నాం, కానీ ఇంకా మధ్యాహ్నం టైంలో షాపింగ్ వెళ్ళాలంటే ఆ ఎండకే భయం వేస్తుంది ఇంట్లో నుండి బయటికి వెళ్ళాలంటే. అందుకే ఇప్పుడైతే ఈవినింగే వెళ్తున్నాం. ఇప్పుడైతే 7 అవుతుంది టైము. ఒక 2 అవర్స్లన్నా అయిపోతుంది కదా అని నార్మల్గానే షాపింగ్ చేయడం అని వెళ్తున్నా. ఇప్పుడైతే ఇంకా టైం వచ్చేసి 7 అయిపోతుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుందేమో అని మా వారైతే అంటున్నారు. ఏదన్నా అనుకుంటే ముందే బయలుదేరితే అయిపోవు కదా, ఇంకా ఇంత టైం అయినాక వెళ్తున్నాం అని అంటున్నారు. కానీ అప్పుడప్పుడు అంతే కదా అండి, ఒక్కొక్కసారి అనుకోకుండా కూడా మనకు షాపింగ్స్ వచ్చి అయితే పడతా ఉంటాయి. ఇవైతే ఇంకా అర్జెంటుగా తీసుకునేటివి అయితే ఉన్నాయి బట్టలు. అందుకే ఇప్పుడైతే వెళ్తున్నాం. మళ్ళీ రేపంటే రేపేం పని పడుతుందో తెలియదు కదా, మళ్ళీ మధ్యాహ్నం అంటే అస్సలు వెళ్ళలేము. ఇక్కడనైతే ముందు మా వారి కోసం అని అయితే ఇక్కడ డ్రెస్సులు తీసుకోవడానికి వచ్చినాం.
ఇదైతే శ్రీదేవి సెలక్షన్స్ అండి. ఇక్కడ మొత్తం కాటన్ కానీ, రామ్రాజ్ కాటను, ఇంకా ఈ లెనిన్ అవన్నీ ఎక్కువ ఉంటాయండి. నేను అనుకున్న జెంట్స్కి ఏముంటాయి అంతగానం, అంత షాపింగ్ ఏముంటుందిలే, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుందేమో అనుకున్నా. కానీ ఇంకా వాళ్ళు మనకంటే ఎక్కువనైతే షాపింగ్ చేస్తారని నాకైతే అర్థమైంది. ఎప్పుడు నేను మా వారి డ్రెస్ తీసుకున్నా కూడా ఇంతవరకు అయితే ఎప్పుడు రాలేదు. ఈరోజు అయితే వచ్చిన. ఎప్పుడైనా వాళ్ళే వెళ్ళి ఇంకా వేరే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే వెళ్ళి తీసుకొచ్చుకుంటారు కాబట్టి నేనైతే ఎప్పుడు షాపింగ్ అయితే చేయలేదు. ఈరోజు వెళ్ళినా కాబట్టి తెలిసింది వీళ్ళు కూడా మనకంటే ఎక్కువనే షాపింగ్ చేస్తారని. అంటే నేను అన్నాను అక్కడికైనా, ఏంటి మాకంటే ఎక్కువ షాపింగ్ చేస్తున్నారంటే, మీలాగా మేము మాటి మాటికి అయితే కొనం కదా, కొనేది ఎప్పుడో ఒకసారే మంచిగా కొనుక్కుంటాం మేము అంటున్నారు. కానీ నాకైతే నవ్వొచ్చేసింది అట్లా అన్నందుకు. చాలా వెరైటీస్ అయితే చూపించిరండి. ఇంకా అన్ని వెరైటీస్, కానీ ఇవి బాగా ఎక్కువ రేటు అయినట్ట అండి. ఇవి రామ్రాజ్ కాటన్, ఇంకా అరవింద్ కాటన్, ఇంకా ఇవి లెనిన్. లెనిన్ అంటే ప్యూర్ లెనిన్ అండి ఇందులో. ఇంకా అవన్నీ మంచి బ్రాండెడ్ బ్రాండెడే తీసుకుంటారు కాబట్టి అవైతే చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే 4 షర్ట్స్ అయితే చింపించిరండి. ఇంకా జీన్స్ అవన్నీ అయితే వేరే షాప్లో తీసుకువెళ్ళాలి కాబట్టి ముందైతే ఇవైతే స్టిచ్చింగ్కి ఇవ్వాలి కాబట్టి ఇవైతే తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్నప్పుడే ఒక 4-5 షర్ట్స్ అట్లనైతే తీసుకుంటారు, మాటి మాటికి తీసుకోరు కదా మనలాగా. కానీ మన అయితే 200 కానుండి ఎన్ని ఎన్ని వందల ఎన్ని వేలల్లనైనా శారీస్ ఉంటాయి. కానీ ఇంకా వాళ్ళకైతే అట్లా కాదండి, ఒక 1000 పైననే ఇంకా డ్రెస్ అయితే ఉంటుంది కదా. ఇంకా మామూలుగా ఇప్పుడు షర్ట్స్కే ఒక్కొక్క దానికి 1500 అయితే అయినాయండి. 4 షర్ట్స్కే 6000 అయితే అయినాయి. ఇంకా అంతే కదా అండి, మంచి బ్రాండెడ్ కొనుక్కోవాలంటే కొంచెం రేట్ ఎక్కువనే ఉంటాయి. ఇక్కడ శారీస్ కూడా ఉంటాయండి. దేవి సెలక్షన్ హోల్సేల్ షాప్ ఇది. కానీ ఇక్కడ మేము ఎప్పుడైతే తీసుకోలేదు శారీస్. ఊరికే అలానైతే ఒకటిసారి ఇట్లా చూపిస్తున్నా అన్నీ ఉంటాయని. డ్రెస్సులు మాత్రం ఇక్కడనైతే బాగా సేలింగ్ ఉంటుందండి. ఎప్పుడు ఇక్కడ అసలు వచ్చిన తానులో వచ్చినట్టే వెంటనే అయిపోతూ ఉంటాయట. వాళ్ళు మాకు వాళ్ళందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి చెప్తా ఉంటారు. బిల్ కూడా అయిపోవచ్చింది. నేను అంటున్నా ఇక్కడనే 1 అవర్ టైం పట్టింది, ఇంకా శారీస్ షాప్కి వెళ్ళడానికి ఇంకెంత టైం పడుతుందా అని నేనైతే అనుకుంటున్నా.
ఏదైనా షాపింగ్ అంటే కొంచెం లేటే అవుతా ఉంటుంది, మనం అనుకున్నంత ఈజీ కాదు కదా. తర్వాతనైతే మేమైతే శారీస్ తీసుకుందామని ఇక్కడ భువనేశ్వరి సిల్క్ అయితే వచ్చేసినాం. ఎక్కువ శాతం మేము వచ్చే షాప్ అంటే భువనేశ్వరి, వైష్ణవి, ఇంకా అమృత సిల్క్స్ ఇవే కదా ఎక్కువ వచ్చే షాపులు అంటే ఇక్కడనైతే గోదావరిఖనిలో ఇవేనండి. ఇంకా ఇదైతే కొంచెం ఎంబ్రాయిడింగ్ వచ్చింది. కలర్ అయితే నాకైతే బాగా నచ్చిందండి. ఇట్లా ఇంగ్లీష్ కలర్స్ అయితే బాగా బాగా కనిపిస్తాయి కదా కట్టుకుంటే కూడా. అన్ని రకాల శారీస్ అయితే ఇక్కడనైతే ఉంటాయండి. నార్మల్ నుండి హెవీ పట్టు చీరల వరకు కూడా ఉంటాయి. ఇక్కడనైతే అన్ని వెరైటీస్ అయితే చూపిస్తూనే ఉన్నారు. కానీ ఒక్కొక్కసారి ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు. మళ్ళీ అన్నీ మనకు ఉన్న శారీస్ లాగానే అనిపిస్తూ ఉంటాయి. కలర్ కాంబినేషన్ కానీ కలర్స్ కానీ ఏవైనా మనకు ఉన్న వాటిలాగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అక్కకైతే చీరల గురించి, క్లాత్ గురించి అన్నీ తెలుసు కదా అని నేనైతే అక్కనైతే తీసుకొని వచ్చేసిన. మనం ఒక్కరం వచ్చి షాపింగ్ చేయాలంటే కూడా అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించదు కదా. ఇదైతే నాకు బాగా నచ్చిందండి లావెండర్ కలర్. ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉంది కదా లావెండర్ కలర్. కానీ ఇది చూస్తే మధ్య మధ్యలో ఇట్లా ఎంబ్రాయిడింగ్ లాగా వచ్చింది. అవి వేటికన్నా ఇంకా మనకు గాజులకు కానీ వేటికన్నా తట్టి వస్తుందేమో దారం అని ఇంకా అదైతే ఆలోచించిన. అంతే కదా అండి, అర్జెంటుగా ఏదన్నా షాపింగ్ చేయాలి అంటే కంపల్సరిగా కొనాల్సిందే కదా. ఇంకా పెట్టుపోతలే కానీ ఏమన్నా మనకు ఫంక్షన్స్ ఉంటే కానీ ఇట్లా అర్జెంటుగా వచ్చి పడతాయి. అవి అయితే ఇప్పుడు మనం తీసుకోవాలి కాబట్టి వచ్చినాం. ఇవి ఇంకా మేము ముందే ఆషాఢం ఉంది కదా, అప్పటికి ఆఫర్స్ కూడా ఉంటాయట అండి. 26th నుండి అయితే ఇక్కడ భువనేశ్వర్లో ఆషాఢం ఆఫర్స్ ఉంటాయట. వాళ్ళైతే ఇంకా అదే చెప్తా ఉన్నారు. ఇంకా అప్పటికే వచ్చి కొందాంలే, ఇంకా ఆషాఢం ఆఫర్స్ అంటే చాలా తక్కువ రేట్లనైతే పెడతారు అనుకున్నాం. కానీ ఇప్పుడైతే కొనవలసింది వచ్చింది. ఇవైతే చాలా వరకు అయితే కొన్ని పట్టు శారీస్ ఉన్నాయి, కొన్ని ఏమో ఫ్యాన్సీ ఉన్నాయి. ఇది కూడా బాగా నచ్చిందండి. ఇట్లా కలర్ కాంబినేషన్ బాగుంది. ఇంకా మనం మంచి కట్టుకున్నా కూడా లైట్ వెయిట్గా ఇట్లా మంచి క్యారీ చేసేటట్టు ఉంది కాబట్టి ఇదైతే బాగా నచ్చింది. కానీ నాకున్న శారీస్లలో ఎక్కువ ఇట్లా వైలెట్ కలర్ ఇవే ఉన్నాయి కదా, బ్లూవే అనిపించింది.
ఇది కూడా బాగా నైస్గానే అయితే ఉందండి కలర్. ఇట్లా లైట్ కలర్ కాబట్టి ఇవైతే కట్టుకుంటే బాగా లుక్ ఉంటాయి. అందుకే ఇలాంటివి కూడా కొంచెం చూస్తూ ఉంటా లైట్ కలర్ శారీస్. కానీ మా వాళ్ళకు లైట్ కలర్ వద్దులే, డార్కే బాగుంటాయి అని అంటూ ఉంటారు. అంతే కదా అండి, ఒక్కొక్కసారి లైట్ కలర్స్ కొంటా, ఇంకా డార్క్ కలర్, అన్ని కలర్స్లో అయితే చూస్తూనే ఉంటా. లావెండర్ కలరే నేను మళ్ళీ మళ్ళీ పట్టి అయితే చూస్తూ ఉన్నా, తీసుకుందాం అనిపించింది ఇదైతే. కానీ నేను చూపించిన చీరలలో ఏదో ఒకటైతే నేనైతే తీసుకుంటా ఉన్నా. మీకైతే ఇంకా ఇప్పుడైతే రివీల్ చేయట్లేదు. లావెండర్ కలర్ శారీ అయితే 2600 అండి. ఇంకా కొంచెం రేట్ అంటే ఒక 100, 200 అట్లా అంతనే తగ్గిస్తారు. అంతకు మించి అయితే ఇందులో ఏముండదు, బార్గెనింగ్ అయితే ఉండదు, ఫిక్స్ రేట్సే ఉంటాయి ఇందులో. ఇంకా నచ్చకుంటే ఇంకా వెరైటీస్ అయితే వేస్తూనే ఉంటారు. ఎందుకంటే మేము వచ్చింది ఇంకా షాప్ ఆఫ్ చేసే టైంలో కాబట్టి ఇంకా గిరాకీ కూడా ఏం లేదు. అందుకే కొంచెం నిదానంగానే చూపిస్తున్నారు. తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం నిదానంగానే చూపిస్తూ ఉంటారు. మనం కొనేది ఒక్క శారీ అయినా అన్నీ చూడడం అయితే అలవాటే కదా. ఒక 10 శారీస్ కంటే ఎక్కువనే అన్నీ చూస్తూనే ఉంటాం కదా. ఇక్కడ వేసినవి అయితే ఒక 100 శారీస్ కంటే ఎక్కువనే వేసిరండి. అందులో మనం సెలెక్షన్ చేయడానికే కొంచెం టైం పడుతూ ఉంటుంది, ఏది తీసుకోవాలా అని. ఇట్లనైతే అన్నీ అయితే చూస్తున్నాం. మా వారైతే రాలేదు, కిందనే అక్కడనే కూర్చున్నారు, సేటు దగ్గర మాట్లాడుకుంటూ అక్కడనే కూర్చున్నారు. ఇంకెందుకంటే వచ్చినా కూడా వీళ్ళు ఇంకా తొందర సెలెక్షన్ చేయరు అని అక్కడనే కిందనే కూర్చున్నారు. ఇదైతే పైన ఉంటుందండి పట్టు సెక్షన్ అనేది. కింద నార్మల్వి ఇంకా ఫ్యాన్సీవి అవన్నీ అయితే కింద ఉంటాయి. ఇంకా పట్టు సెక్షన్ ఒకటైతే పైన ఉంటుందండి. భువనేశ్వరి సిల్క్స్, ఇది లక్ష్మీనగర్లో ఉంటుంది. ఇంకా వెరైటీస్ పట్టు కానీ ఇంకా ఫ్యాన్సీ శారీస్ కావాలంటే ఇక్కడనైతే బాగుంటాయండి. ఇందులోనైతే చూసిన వాటిలలో ఒకటైతే శారీ అయితే తీసుకున్నాం మొత్తానికి. ఇంకా వేరే కొన్ని శారీస్ కూడా తీసుకున్నాం. ఇంకా అవన్నీ తీసుకోవడానికి అయితే కొంచెం టైం పట్టింది, ఒక 1.5 అవర్ టైం అయితే పట్టిందండి. ఇంకా వచ్చిందే లేటుగా, అందులో ఇంకా తొందరనే గబగబా సెలెక్షన్ అయితే చేసేసినాం. ఆలోచించుకుంటేనే చేస్తాం కానీ ఇంకా శారీస్ అంటే అన్నీ చూస్తూనే ఉంటాం కదా.
ఒక్కొక్కసారి ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు. అన్ని కలర్స్ ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ఇంకా ఏం తీసుకోవాలా అని ఆలోచించి అయితే తీసుకున్నా. ఇంకా మొత్తానికైతే బిల్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడ మా పాప అయితే ఇది చూసి బాగా ముచ్చటేసింది ఆమెకు. ఇంకా మనం ఇట్లా నేస్తారు చూడు క్లాత్, ఆ మిషన్ అండి. ఇంకా వాళ్ళకి తెలియదు కదా అని నేనైతే చెప్తా ఉన్నా. ఇంకా తనైతే అది కూడా వీడియో తీసుకున్నది. ఇంకా మొత్తానికైతే ఇక్కడ బిల్ సెక్షన్ దగ్గరనైతే శారీస్ అయితే తీసుకున్నాం. అయిపోయింది. వచ్చేటప్పుడు అయితే A to Z బజార్కి వెళ్దాం, కొన్ని థింగ్స్ ఉన్నాయి తీసుకుందామని అన్నాక సరే అని వెళ్ళినాం. ఇంకా అక్క అయితే ఇక్కడ టీ కప్స్ తీసుకుంది. నేనైతే కొన్ని అయితే చూస్తున్నా ఏమన్నా తీసుకుందామా ఇంట్లోకి అని. ఇంకా మా పాప అయితే ఇది కొనియమని ఒకటే అడగడం అండి. ఇది అటు టిఫిన్ ప్లేట్ అట. ఇంకా ఎందుకులే వద్దులే, అది మనం వాడకున్నా మళ్ళీ పగిలిపోతూనే ఉంటాయండి ఉట్టిగానే. ఇక్కడ చిన్న చిన్న జాడీలను చూస్తేనైతే ముచ్చటేసిందండి, బాగా అనిపించింది చూస్తుంటే. నేను మొన్న తీసుకొచ్చినవి కూడా ఇలానే ఉన్నాయి కదా పై సెక్షన్లో ఉన్నలాగా. అన్నీ అయితే తిరిగి ఒక రౌండ్ అయితే వేసినామండి. ఇక్కడ కప్స్ అయితే చాలా వెరైటీస్ అవుతున్నాయి. అందులో ఒక రకం అయితే అక్క తీసుకుంది, ఇవైతే తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఏం జనాలు ఏం లేరండి, ఎందుకంటే ఇది కూడా బంద్ చేసే టైం 9 అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. ఇంకా ఎవరికి నచ్చినవి వాళ్ళు, ఎవరికి తీసుకోవాల్సినవి వాళ్ళు అయితే షాపింగ్ అయితే చేస్తూనే ఉన్నారు. ఇక్కడ అన్నీ ఒకటి అయితే బాక్స్లో వేసుకొని కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడనైతే బిల్ చేపియడం ఉంటుంది. కానీ నేనైతే ఇట్లా పెద్ద కప్స్ అయితే ఎక్కడ కనిపిస్తే అక్కడనైతే ఆగిపోయి చూస్తూనే ఉంటా. ఇదైతే నాకైతే కలర్ బాగా నచ్చిందండి. కానీ నా శారీకి కూడా మ్యాచ్ అయిందని మా వారు అంటున్నారు, కానీ నేనైతే తీసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కప్స్నే ఎక్కడ పెట్టాలో అర్థం కాక 2-3 అయితే పగలగొట్టేసిందండి. ఇవైతే టీ తాగడానికి ఇంకా వాటర్ తాగడానికి ఇట్లా మట్టి పాత్రలానైతే బాగా కనిపించినాయి. ఇంకా పైన సెక్షన్ కూడా వెళ్తున్నాం, ఇంకేమన్నా ఉన్నాయేమో చూద్దామని అయితే. ఈ పూల దండలు అయితే ఇంకా మనం దీవాలి దసరా వచ్చిందంటే వీటితోటైతే పని పడుతుంది కదా, వినాయక చవితి నుండి స్టార్ట్ చేస్తే. ఇంక ఇవైతే మంచిగా కనిపిస్తున్నాయండి చూస్తుంటే. కానీ ఇప్పుడు మనకేం యూజ్ లేదులే, మళ్ళీ ఇంకా వినాయక చవితి వరకే కదా అవన్నీ కొనేదని అంటున్నారు మా వారు. కొనే తక్కువైనా కూడా అన్నీ తిరిగి చూడడం అయితే మనకు ఇంకా ఇష్టం అనిపిస్తుంది కదా. అందుకే కొన్ని థింగ్స్ ఏమన్నా మనకు కనిపించినవి ఉంటే మనం కొనుక్కోవచ్చు కదా అని ఇక్కడికైతే వచ్చినాం.
ఇదైతే ముగ్గు డబ్బాలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా పప్పులో ఇట్లా పోపు గింజల డబ్బాగా కూడా వాడుకోవచ్చు అండి. ఇంకా అన్నీ చూస్తూ అయితే వచ్చేసినామండి. ఇంకా అంతే, ఒక రౌండ్ అయితే వేసుకున్నాం పైననైతే. A to Z Bazar అంటేనే అంతేనండి. మనం A to Zగా కొనవలసినవి అయితే ఇక్కడనైతే అన్నీ ఉంటాయి. అసలు ఇక్కడ లేనివి అంటూ లేకుండా A to Z అయితే ఉంటాయి. కానీ ఇంకా రేట్లు నార్మల్గానే ఉంటాయండి. అంత రేట్లకు కూడా ఏముండవు. కానీ ఏమన్నా మనం మర్చిపోయినవి గుర్తు చేసుకోవడానికైతే ఇట్లా అన్నీ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇట్లా రావడానికైతే బాగా అనిపిస్తుంది. ఇట్లాంటి డీమార్ట్కి కానీ, ఇట్లా A to Z బజార్కి కానీ ఇట్లా వస్తేనైతే ఇట్లా కొనుక్కోవచ్చు కదా అని. ఇక్కడనైతే చెక్కవి ఉంటాయి కదా, ఇవి గరిటెల్లాగా, అవైతే నేనైతే తీసుకున్నా ఒకటి. ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ అయితే కొన్ని తీసుకొని ఇంకా మొత్తానికైతే బయలుదేరి ఇంటికైతే వచ్చినామండి. ఈరోజు ఇంతేనండి. Thank you.